మరి బిట్స్ యాడ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇండియా టుడేలో కూడా రావడం అయితే జరిగింది ఇండియా టుడే ఏం చెప్తుందంటే బిడ్స్ షాట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎవ్రీథింగ్ దట్ యూ నీడ్ టు నో అబౌట్ యూనిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ బిడ్సాట్ పిలాని వన్ ఆఫ్ ది ఇండియా టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ స్టూడెంట్స్ ఇంటు అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ థ్రూట్ ది ప్రాస్పెక్ట్ బిట్స్ అడ్మిషన్ టెస్ట్ బిడ్సాట్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఫర్ ఇస్ ట్రాన్స్పరెన్సీ యూనిక్ ఫీచర్ బిడ్సాట్ ఈస్ హైలీ కాంపిటేటివ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ టెస్ట్ ద బోత్ నాలెడ్జ్ అండ్ టు అడాప్షన్ స్కిల్స్ అనమాట దీనిలో ఏంటంటే దీనిలో మరి ఈ నాలెడ్జ్ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కాకుండా లాజికల్ రీజనింగ్ అర్థమెటిక్ కూడా వండటం జరుగుతుంది మరి ఈ యొక్క టుడే న్యూస్లో మనకి జనవరి ట్వంటీ సిక్స్త్ నైతే వచ్చింది బిట్స్ యాట్ పిలానీ వన్ ఆఫ్ ది ఇండియన్ ప్రీమియర్ అడ్మిషన్ టూ అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ బీఈ అండ్ ఎంఎస్సి సోల్ బేస్డ్ ఆన్ మెరిట్ మీద ఇస్తారు ఫర్ ఆల్ దీస్ ఇండియన్ క్యాంపస్ పిలాని గోవా హైదరాబాద్ ది మెరిట్ ఈస్ డిటర్మైండ్ బై ద క్యాండిడేట్ పర్ఫార్మెన్స్ ఇట్స్ బిట్ బిట్స్ యాట్ దేర్ ఈవెన్ పాపులర్ సేయింగ్ బిట్స్ యూ యూ స్కోర్ వెల్ ఇట్ బిట్స్ యాట్ యు ఆర్ ఇన్ ద అదర్వైజ్ యు ఆర్ నాట్ మరి అదేవిధంగా మరి బిట్స్ యాట్ గురించి తెలుసుకోండి బిట్స్ వన్ ఆఫ్ ఇండియా మోస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ స్ట్రీమ్ లైన్స్ ద అడ్మిషన్స్ ప్రాసెస్ అక్రాస్ బిట్స్ ఇండియా క్యాంపస్ అండ్ దుబాయ్ క్యాంపస్ యాజ్ వెల్ సిన్స్ ఇట్ ఇంట్రడ్యూషన్ టెస్ట్ యాజ్ నాట్ ఓన్లీ సెట్ ద బెంచ్ మార్క్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎగ్జామ్ ట్రాన్స్పరెంట్లీ బట్ ఆల్సో సింప్లిఫైడ్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఫర్ స్టూడెంట్స్ అస్పరింగ్ టు జాయిన్ ద ఎనీ మల్టిపుల్ బిట్స్ క్యాంపసెస్ ప్రొఫెసర్ विशाल गुप्ता पिहच डी एफ प्रोफेसर असोसिएट प्रेस डिपार्टमेंट ऑफ कंप्यूटर सैयस बिर्ला इंस्टीट्यूट आफ टाजी सय पिलानी कैंपस कैंपसि की सैइट्स अंड बिट्स ट्वेंटी ट्वेंटी फै नोन आज डिस्टिंग फॉर्मेट रीजियस् ద బిడ్స్ అడ్మిషన్ టెస్ట్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ షార్ట్ ఆఫ్టర్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఫర్ ఇంజనీరింగ్ యాస్పిరెంట్స్ ఇన్ ఇండియా ఇది అదేవిధంగా బిడ్స్ మన బిడ్స్ స్ట్రక్చర్ చూద్దాం ఒకసారి మనం వీల్ సీ ద స్ట్రక్చర్ ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకుందాం ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ అండ్ ఫార్మేట్ బిట్ సెట్ కండక్టెడ్ యాన్యువల్ ఇన్ టూ సీజన్స్లో రెండు సీజన్లో కండక్ట్ చేస్తారు జనరల్లీ ఫస్ట్ మేలో కండక్ట్ చేస్తారు అండ్ సెకండ్ జూన్ వాట్ అబౌట్ మంత్ బిట్వీన్ టూ క్యాండిడేట్స్ హ్యావ్ ఆప్షన్ టు అపియర్ ఈథర్ ఇన్ బోత్ ఆర్ సెషన్ అంటే మీ యొక్క ఆప్షన్ మీరు ఫ్యూజర్స్ అయితే భారీగానే ఉంటే మూడు వేలు మూడు వేలు రూపాయలు ఆరు వేలు ఒకసారి కట్టుకుంటే ఐదు వేల రూపాయలు ఆ విధంగా ఉంటుంది ఫర్ దోజు ఊ టేక్ ద ఎగ్జామ్ ట్వైస్ ద బెస్ట్ స్కోర్ ఫ్రమ్ టూ అటెంప్ట్స్ విల్ బీ కన్సిడర్ ఫర్ అడ్మిషన్ అంటే రెండు సెక్షన్లు రాజు అనుకో సే సేమ్ జేఈ మెయిన్ లాగా జేఈ మెయిన్ జనవరి సెషన్ ఉంటుంది ఏప్రిల్ సెషను రెండు సెషన్లో మంచి బెస్ట్ స్కోర్ తీసుకోవడం దొరుకుతుంది ఎక్కడ కూడా కావాలంటే ఒకటే రాదు నీ ఇష్టం దట్ రిడ్యూసింగ్ ప్రెజర్ అండ్ ప్రొవైడింగ్ ది సెకండ్ ఛాన్స్ టు ఇంప్రూవ్ ఈ సెషన్ ఏ లాస్ట్ త్రీ అవర్స్ మూడు గంటలైతే ఉంటుంది కనీసం వన్ థర్టీ మల్టిపుల్ ఛాయిస్కి వచ్చింది నూట ముప్పై ఉంటాయి నూట ముప్పై ఫర్ డ్రా నేను మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్లో నలభై క్వశ్చన్స్ ఉండటం జరుగుతుంది మ్యాథమెటిక్స్లో నలభై ఉంటాయి ఫిజిక్స్లో ముప్పై క్వశ్చన్స్ మరి కెమిస్ట్రీలో ముప్పై థర్టీ సిక్స్టీ అంటే ఫార్టీ సిక్స్టీ ఫార్టీ సిక్స్టీ అంతా వన్ థర్టీ హండ్రెడ్ సిక్స్టీ ఇక్కడ సిక్స్టీ అన్నాడు ఇక్కడ హండ్రెడ్ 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 క్వశ్చన్స్ వచ్చేసి ఎంపీసీలో ఉంటాయి ఎంపీసీ మ్యాథమెటిక్స్లో నలభై క్వశ్చన్లు ఫిజిక్స్ కెమిస్ట్రీలో అరవై క్వశ్చన్లు ఉండటం జరుగుతుంది ఈచ్ రీజనింగ్ అండ్ థర్టీ క్వశ్చన్స్ ఇక్కడ థర్టీ ఉండే ఇదిదే స్కోరింగ్ సబ్జెక్ట్ వన్ థర్టీ క్వశ్చన్స్ ఇంటూ ఫోర్ త్రీ మార్క్స్ త్రీ నైంటీ మార్క్స్కి టోటల్ పెడటం జరుగుతుంది ఇంగ్ ఇంగ్లీష్ లాజికల్ రీజనింగ్ ఆర్ థర్టీ క్వశ్చన్స్ టెన్ క్వశ్చన్స్ ఫ్రమ్ ఇంగ్లీషు ట్వంటీ క్వశ్చన్స్ ఫ్రమ్ లాజికల్ రీజనింగ్ అండి ఏదైతే అండ్ సినోనమ్స్ యాంటోనమ్స్ మనకి జిఆర్ఈ లెవెల్లో ఇస్తారు ఇది యాప్ట్యూడు రీజనింగు దీనిలో కొన్ని క్వశ్చన్ కొన్ని ఒక బుక్ ఉంది ఆ బుక్లో అర్థమ్యాటి అర్థమ్యాటిక్ అండ్ లాజికల్ రీజనింగ్ రీజనింగ్ ఒక బుక్ ఉండదు ఆ బుక్ నుంచి మనం వీ కెన్ గెట్ ద క్వశ్చన్స్ అనమాట ఈచ్ క్వశ్చన్ ఈచ్ క్వశ్చన్ ఆఫర్స్ ఫోర్ ఆన్సర్స్ ఓన్లీ వన్ కరెక్ట్ ఆన్సర్ టు డిస్క టు డిస్కరేజ్ గెస్సింగ్ బిట్స్ యాట్ ఎంప్లాయీస్ అంటే గెస్ట్స్ని మరి అవాయిడ్ చేయడానికి నెగిటివ్ మార్కింగ్ కూడా పెట్టాడు వేర్ త్రీ ప్లస్ మార్క్స్ ఆర్ అవాయిడెడ్ ఫర్ ఈచ్ కరెక్ట్ ఆన్సర్ వేర్ వన్ మార్క్ డిడెక్టెడ్ ఫర్ ఈచ్ ఇన్ కరెక్ట్ ఆన్సర్ దెర్ ఈజ్ నో పెనాల్టీ ఫర్ లివింగ్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ది మ్యాక్సిమమ్ ఆఫ్ పాసిబుల్ త్రీ నైంటీ మార్క్స్కి టోటల్ త్రీ నైంటీ మార్క్స్ టు అప్టైన్ ద గుడ్ స్కోర్ స్పీడ్ అండ్ యాక్యురసీ డెసిషన్ మేకింగ్ ఈజ్ క్రిటి క్రిటికల్ టు యాక్యురేట్ ద క్యాండిడేట్ సక్సెస్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ప్రిపరేషన్ స్ట్రాటజీలో విధంగా వీళ్ళు ప్రిపేరింగ్ బిడ్సాట్ ఈస్ ఇంపార్టెంట్ అండర్స్టాండ్ ద ఎగ్జామ్ ఇస్ నాట్ జస్ట్ అబౌట్ నాలెడ్జ్ అబౌట్ ఎఫెక్టివ్లీ యూ కెన్ అప్లై ద నాలెడ్జ్ ఇన్ టైమ్స్ ఇన్స్ట్యూ అని ఉన్నాను యూఆర్ ఆల్రెడీ ప్రిపేరింగ్ ఫర్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషను మరి జేఈ అవి ఉన్నాయి కదా ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి స్ట్రాటజీస్ కూడా ఎక్కడ ఒకటి ఉంది ట్రైన్ ఎవర్ ట్రైన్ ఎవర్ మైండ్ టు ఫైండ్ నీడిల్ ఇన్ హ్యాక్ హ్యాష్ టేక్ బిడ్ సైట్ ఇది ఒక స్ట్రాటజీ అదేవిధంగా చూసినట్టయితే డెవలప్ ద పర్ఫెక్ట్ కాంబినేషన్ ఆఫ్ యాక్యురసీ అండ్ స్పీడ్ ఇది ఒక స్ట్రాటజీ ప్రాక్టీస్ అగెన్స్ట్ క్లాక్ అంటే మనం ప్రాక్టీస్ చేయాలంటే మనకు మూడు గంటలు ఉన్నాయి కదా స్పీడ్ స్పీడ్గా టు ఇంప్రూవ్ స్పీడ్ యాక్యురసీ టైమ్ ఆఫ్ యువర్ డ్యూరింగ్ ప్రాక్టీస్ సెట్ ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ సాల్వ్ దెమ్ విత్ హై ప్రీ డిటర్మినెంట్ అండ్ గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ ಮರ ಅದೇ ವಿಧಾನ ಲಾನ್ ಯುವರ್ ಮಿಸ್ಟೇಕ್ಸ್ ಅಂಡ್ ಅನಲೈಸ್ ವಿತ್ ರಾಂಗ್ ಆನ್ಸರು మనం రాంగ్ మార్క్స్ మాన్సర్న ప్రాక్టీస్ చేయాలి ఒకసారి చేసిన తర్వాత ఎక్కువగా మరి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి మార్క్ టెస్ట్లు ప్రిపేర్ అవ్వండి డోంట్ ఓవర్ లుక్ ఇంగ్లీష్ అండ్ రా లాజికల్ రీజన్ మెనీ క్యాండిడేట్స్ నెగ్లెక్ట్ చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఇంగ్లీష్ని లాజికల్ రీజన్ ఇగ్నోర్ చేస్తారు ఇది వచ్చి అకౌంట్స్ ట్వంటీ త్రీ పర్సెంట్ ఆఫ్ టోటల్ క్వశ్చన్స్ ఇవి ఇగ్నోర్ చేయవద్దు ఇవి కూడా ప్రిపేర్ అవ్వండి ముప్పై మార్కులు వస్తాయి దిస్ సెక్షన్ కెన్ ఆఫ్ అండ్ మేక్ ద డిఫరెన్స్ బిట్వీన్ గుడ్ అండ్ గ్రేట్ స్కోర్ అంటే మంచి స్కోర్ రావాలంటే మీకు లాజికల్ రీజనింగ్ ఉండాలి మరి విధంగా టూ ఇన్కార్పరేట్ లాజికల్ రీజన్ ఎక్స ఇంగ్లీష్ ఎక్స ఎక్సర్సైజెస్ ఏంటి వారు డైలీ స్టడీ రొటీన్ ఏ గుడ్ వే టు అప్రోచ్ బై స్టేటింగ్ సెషన్ ఫ్యూ త్రీ టు ఫైవ్ రీజనింగ్ ఇంగ్లీష్ క్వశ్చన్స్ అప్ ఈ విధమైన ప్రిపరేషన్ స్ట్రాటజీ ప్రిపరేషన్ స్ట్రాటజీ యూజ్ ద రైట్ స్టడీ మెటీరియల్ బిడ్ దెర్ ఈజ్ నో అఫీషియల్ బిట్స్ యాడ్ స్పెసిఫిక్ స్టడీ మెటీరియల్ అయితే ఏమీ లేదు ది ఎగ్జామ్స్ సిలబస్ ఇస్ క్లోజ్లీ సేమ్ ఎన్సీఆర్టీ లాగానే ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ఇంటర్మీడియట్ సిలబస్ ఏ విధంగా ఉండదు ఆ విధమైన సిలబస్ ఇక్కడ ఉండడం జరుగుతుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్లిక్ అడ్మిషన్ వెబ్సైట్ బిట్స్ పిల్ల అని అండ్ డీటెయిల్ సిలబస్ కూడా అక్కడ ఉంటుంది అక్కడ మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు ఇబ్బంది ఏమీ లేదు యూటిలైజ్ వెరైటీ వెరైటీ ఆఫ్ ఆన్లైన్ ఆఫ్లైన్ మార్క్ టెస్టులు రాయండి రిప్లికేట్ డిఫికల్టీ ఆఫ్ ప్యాటర్న్ ఆఫ్ బిట్స్ యాడ్ టూ షార్ట్ అని ఎవరు ప్రిపరేషన్ ఇవన్నీ నేనేం చెప్తలేదు కానీ ఇక్కడ ఆల్రెడీ మనకి బట్ట ఇండియా టుడే పేపర్లో ఏంటంటే ఇక్కడ న్యూస్ ఇచ్చారు యూనిక్ ఫీచర్స్ ఆఫ్ బిట్ శాట్ యూనిక్ ఫీచర్స్ ఆఫ్ బిట్స్ యాట్ వాట్సాట్ ఇట్ పార్ట్ బిట్స్ శాట్ ఇస్ అనదర్ ఎంట్రన్స్ ఎగ్జాక్ట్ కామ్స్ తర్వాత యూనిక్ ఫీచర్స్ ఏంటి ఇమ్మీడియట్ రిజల్ట్స్ డిక్లరేషన్ ఈ డిక్లరేషన్ రిజల్ట్స్ ఇమ్మీడియట్గా అంట మనకి సపోజ్ ఇది చూసాం కదా జేఈ చూసాము మరి పన్నెండో తారీఖుని ఇస్తున్నాడు కానీ ఇక్కడ ఇమ్మీడియట్గా అన్లైక్ మెనీ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వేర్ క్యాండిడేట్స్ వెయిట్ వీక్స్ అంటే మనకు టూ వీక్స్ అవుతుంది జేఈకి రిజల్ట్స్ స్కోర్ బిట్స్ హ్యాట్ ప్రొవైడెడ్ ఇన్స్టాంట్ స్కోర్ యాజ్ సూన్ ఎస్ ఎగ్జామ్ ఇస్ కంప్లీటెడ్ దాని గురించి మనం టెన్షన్ పడకుండా ఇమీడియట్గా ఒక పది నిమిషాల్లో మనకు రిజల్ట్ రావడం జరుగుతుంది దిస్ ట్రాన్స్పరెంట్ ఆఫర్స్ ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ రిడ్యూస్ ద యాంగ్జైటీ ఆఫ్ పిల్లల యొక్క యాంగ్జైటీ అమ్మ మన నాకు స్కోర్ అంటే కొంతమంది నిద్ర పట్టదన్నమాట కొంతమంది స్టూడెంట్స్కి అసలు నిద్రపోవరు అలోయింగ్ స్టూడెంట్స్ టు ప్లే ఇన్ దేర్ నెక్స్ట్ స్టెప్స్ వితౌట్ డిలే బి స్కోర్ బియాండ్ నైంటీ మార్క్స్ నైంటీ మా సర్ప్రైజింగ్లీ వన్ ఆఫ్ ద యూనిక్ యాస్పిరన్సెస్ ఆఫ్ ద ఒక స్టూడెంట్ ఏం చేశాడంటే బిట్స్ నాట్ పాసిబుల్ స్కోరింగ్ ఫోర్ ట్వంటీ మార్క్స్ తెచ్చుకున్నాడు మోర్ దెన్ థిరటికల్ మ్యాక్సిమం త్రీ నైంటీ యూ ఇఫ్ యూ కంప్లీట్ వన్ థర్టీ క్వశ్చన్స్ విత్ టైమ్ రిమైనింగ్ ఇక్కడ ఏంటంటే బిట్ శాట్లో ఒకటి ఒక గమ్మత్తు ఉంది ఎలాంటి గమ్మత్తు ఎక్కడా లేదేమో మీరు విత్ ఇన్ టైంలో మీకు ఎక్కువ మార్క్స్ వస్తాయి ఇక్కడ చూడండి వన్ ఆఫ్ ది యూనిక్ ఆస్పెక్ట్ ఆఫ్ ద బిడ్ శాట్ ఈస్ పాసిబుల్ ఆఫ్ స్కోరింగ్ ఫోర్ ట్వంటీ మార్క్స్ దెన్ థియేటికల్లీ మ్యాక్సిమమ్ త్రీ నైంటీ కదా వీడికి ఫోర్ ట్వంటీ మార్క్స్ వచ్చింది ఇఫ్ యూ కంప్లీట్ ఆల్ వన్ థర్టీ క్వశ్చన్ విత్ ఇన్ ద విత్ టైమ్ రిమైనింగ్ సపోజు ఇక్కడ ఇక్కడ ఒక లాజిక్ మీరు అర్థం చేసుకోండి క్లియర్గా ఇఫ్ యూ చూస్ టు ఆన్సర్ దిస్ యూ ఫో ఫార్ ఫిల్ ది ఎబిలిటీ టు రివైజ్ ప్రీవియస్ ఆన్సర్ దిస్ ఫ్యూచర్ హెల్ప్స్ టు ఐడెంటిఫై ఎక్స్పెషలీ మెరిటియస్ క్యాండిడేట్స్ అంటే మెరిటెడ్ క్యాండిడేట్ని ఆలో చేయడానికి ఉంటాయి ఫోర్ ట్వంటీ మార్క్స్ వస్తుందండి ఎందుకంటే మూడు గంటల లోపు అంటే సపోజ్ రెండు గంటలు ఇప్పుడు మూడు గంటలు ఎగ్జామినేషన్ వన్ ఎయిటీ మినిట్స్ వన్ ఎయిటీ మినిట్స్లో నువ్వు ఎగ్జామ్ ట్వన్ ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అనుకో రిమైనింగు సిక్స్టీ మినిట్స్ ఉంటాయి కదా ఈ సిక్స్టీ మినిట్స్కి కొన్ని కొన్ని మార్క్స్ అయితే వీళ్ళు అవార్డ్ చేయటం అయితే జరుగుతుంది ఇది ఇంపార్టెంట్ చూసుకోండి బిట్స్ చాట్లో ఈ సిక్స్టీ మినిట్స్ కానీ ఫిఫ్టీ మినిట్స్ కానీ ఎంత టైం అయితే మిగిలిందో ఎక్స్ టైము ఆ ఎక్స్ టైంకి వీళ్ళు కొన్ని కొన్ని మార్క్స్ అయితే ఇస్తారంట ఓన్లీ అటెంప్ట్ బోనస్ బోనస్ మార్క్స్ ఇఫ్ ఆర్ కన్ కాన్ఫిడెంట్ ఎన్ యువర్ ఆన్సర్స్ టు ది ఒరిజినల్ వన్ థర్టీ క్వశ్చన్స్ దిస్ ఫ్యూచర్ రివార్డ్స్ అంటే వన్ థర్టీ క్వశ్చన్స్ కరెక్ట్ అయితే దిస్ ఫ్యూచర్ రివార్డ్స్ రిస్క్ టేకెన్ బట్ కెన్ ఆల్సో పెనలైజ్ క్యాండి స్త్రుత ఎగ్జామ్ అంటే నూట ముప్పై మార్కులు ఎవరికైతే కరెక్ట్ అవుతాయో నూట ముప్పై క్వశ్చన్స్ నూట ముప్పై క్వశ్చన్స్ వన్ థర్టీ క్వశ్చన్స్ ఎవరికైతే కరెక్ట్ అవుతాయో వాళ్ళు సపోజు రెండు గంటల్లో కానీ ఫినిష్ అనుకో రిమైనింగ్ వన్ అవర్ అంటే సిక్స్టీ మినిట్స్ ఈ సిక్స్టీ మినిట్స్కి సంబంధించిన బోనస్ అయితే వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది అంటే అందుకని ఇక్కడ ఫోర్ ట్వంటీ సిక్స్ మార్క్స్ ఒక స్టూడెంట్స్కి రావటం జరిగింది ద ఫ్లెక్సిబుల్ ఎగ్జామ్ స్లాట్స్ ఎగ్జామ్ స్లాట్ ఫ్లెక్సిబుల్ అంట బిడ్సీఆట్ ఆఫర్ క్యాండిడేట్ ఫ్లెక్సిబిల్ టి షెడ్యూలింగ్ దేర్ ఎగ్జామ్ బై ఫాలోయింగ్ దమ్ సూజ్ టు ఫ్రమ్ రేంజ్ ఆఫ్ డేట్స్ అండ్ దిస్ ఈజ్ పర్టిక్యులర్ బెనిఫిషియల్ స్టూడెంట్ జడ్జింగ్ మల్టిపుల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎగ్జామ్ స్కాలర్షిప్ బేస్డ్ సో కొంతమంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్ కూడా వస్తుందంట అది గుర్తుపెట్టుకోండి మరి వన్ ఆఫ్ ద మేజర్ ఇన్సెంటివ్ స్కోరింగ్ హై ఎన్ హైఎన్ ఇన్ ద స్కాలర్షిప్ అవార్డ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అడ్మిటెడ్ అయ్యే స్టూడెంట్స్ స్కాలర్షిప్ రేంజింగ్ ఫ్రమ్ హండ్రెడ్ టు టెన్ పర్సెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీజు ఫర్ ఫస్ట్ సెమిస్టర్ బీస్డ్ ఆన్ బిట్ సాడ్ పెర్ఫార్మెన్స్ ఫ్రమ్ ద సెకండ్ సెమిస్టర్ ఆన్వర్స్ స్కాలర్షిప్స్ ఆర్ అవార్డెడ్ బేస్డ్ ఆన్ అకాడమిక్ పర్ఫార్మెన్స్ బాగుంటే మీకు స్కాలర్షిప్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఇంటర్నేషనల్ కొలాబరేషన్ అండ్ దుబాయ్ క్యాంపస్ బిడ్స్ పిలాని అది ఇంటర్నేషనల్ పార్ట్నర్షిప్ యూనివర్సిటీస్ ఆర్ఎంఐటి ఆస్ట్రేలియా సన్నీ బఫ్ యుఎస్సి అండ్ లో స్టేట్ అడ్మిషన్ టు దీస్ ప్రోగ్రామ్స్ ఆల్సో బేస్డ్ ఆన్ బిట్స్ కోర్సు అడ్మిటెడ్ స్టూడెంట్స్ ఇన్ దీస్ స్పెండ్ టూ అవర్ టూ ఇయర్స్ బిడ్స్ పిలాని అండ్ రిమైనింగ్ టూ ఇయర్స్ పర్టిక్ పార్ట్నర్ ఏమంటే రెండు సంవత్సరాలు ఈ క్యాంపస్లో చదివి రెండు సంవత్సరాలు మీరు అమెరికా వెళ్ళొచ్చు సన్నీ బఫ్లో ఆస్ట్రేలియాలో చదవచ్చు లో స్టేట్ యూనివర్సిటీ అమెరికాలో చదవచ్చు ఎడిషనల్లీ స్టూడెంట్స్ అడ్మిట్ అయిన బిడ్స్ పిల్లని దుబాయ్ క్యాంపస్ రిసీవ్ జనరస్ స్కాలర్షిప్ అంతే స్కాలర్షిప్ పొందే అవకాశం కూడా ఉంది అది గుర్తుపెట్టుకోండి బిడ్స్ యాట్ బిడ్ స్టాటిస్ ఛాన్ బట్ రివార్డింగ్ ఎగ్జామ్ ఫర్ ఎంగి ఇంజనీరింగ్ ఆస్పెంట్స్ ఐమింగ్ టు సెక్యూర్ అడ్మిషన్ టు బిడ్స్కి అని బై ప్రిపేరింగ్ స్టాటీస్కి వెళ్ళి అండ్ అండర్స్టాండింగ్ యూనిక్ ఫీచర్స్ ఆఫ్ ద ఎగ్జామ్ యూ క్యాన్ సిగ్నల్ వెళ్ళి ఇంప్రూవ్ అాన్సెస్ ఆఫ్ సక్సెస్ బెస్ట్ ఆఫ్ లక్ ఫర్ ఆల్ ది క్యాండిడేట్స్ ఇది స్టూడెంట్స్ మరి బిట్స్ బిట్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది మీరు లైక్ చేయకండి మరి షేర్ చేయండి మన ఈ ఛానల్ని ఎవరైతే మరి ఈ ఇన్ఫర్మేషన్ ఈ బిట్స్ షాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి మన యొక్క ఎఫర్ట్ని అర్థం చేసుకోండి ఆల్ ది బెస్ట్ ఫ్రెండ్ థ్యాంక్ యూ బాయ్